నమస్కారం ప్రజలారా. జగనన్న మనం కూడా నారా లోకేష్ను చూసి నేర్చుకుందామన్నా. ఎందుకంటే ఏంది కార్యకర్తలందరినీ ఆడికి పిలుచుకో, మంగళగిరి పార్టీ ఆఫీస్కి ఏమో పిలిచి వాళ్లకు ఏ విధమైనటువంటి అంటే శిక్షణ ఇచ్చినాడు అంటున్నా, అంటే ఎట్ట పని చేయాలా ఏంది విషయం అని టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారితో కలిసి నారా లోకేష్ కూడా శిక్షణ తరగతులు ఇచ్చినాడంట. పార్లమెంటు ఇరవై ఐదు పార్లమెంటు నియోజకవర్గాల అధ్యక్షుల్ని, ప్రధాన కార్యదర్శులను అందరినీ పిలిచి ఏ విధంగా మనం పాలన చేసినటువంటి, ఏ విధంగా మనం అందించేటువంటి పాలన ప్రజల్లోకి ఏ విధంగా పోతుంది, మరి ఏ విధంగా ప్రజల దగ్గర నుంచి అభిప్రాయం ఏముండాది, మన పాలన పట్ల ప్రజాభిప్రాయం ఏముండాది, ప్రజలకు మనం ఎంత మేరకు చేరువవుతున్నాం, ప్రజలకు మనం చెప్పి మనం చేసినటువంటి పనుల్ని ఎంతవరకు తెలియజేయగలుగుతున్నాం, మరి రాష్ట్రానికి ఎంత మేరకు పరిశ్రమలు తీసుకొని రాగలుగుతాం, రాష్ట్రంలో ఉండేటువంటి నిరుద్యోగ అభివృద్ధిని ఏ విధంగా మనం ఈ నిరుద్యోగులు అనే వాళ్ళు లేకుండా మనం ఉద్యోగ అవకాశాలు కల్పించేటువంటి ప్రయత్నాలు ఏ విధంగా చేస్తున్నాం, నియోజకవర్గాల్లో మన పార్టీ కూటమి పైన ఉండేటువంటి అభిప్రాయం ఏంది, ప్రజలకు ఎంత దగ్గరగా మనం ఉండగలుగుతున్నాం, ప్రజలకు మెరుగైనటువంటి సదుపాయాలు మనం కలిగిగలుగుతున్నామా కలిగి లేదా, ఎంత మేరకు మనం కలిగిగలుగుతున్నామని తరగతికి శిక్షణ తరగతులు పెట్టాడు లోకేష్. ఏ ఏ ఏంది ఇది? మా అన్న అయితే దీని తల్లి, మా అన్నగనైతే ఏ నియోజకవర్గంలో ఎంత ఎర్రచందనం ఉండదు అంటే, ఎర్రచందనం ఉండేది ఓన్లీ ఈ శేషాచలం బెల్టే కదా. ఏ ఈ శేషాచలం బెల్ట్లో ఎంత ఎర్రచందనం ఉన్నది, ఇసుక ఎక్కడ ఉన్నది, మైనింగ్ ఎక్కడ ఉన్నది, ఏ విధంగా మనం గ్రావెల్ తోలొచ్చు, ఏ ఏ చెక్ పోస్టుల్లో ఆపరు, ఏ ఏ చెక్ పోస్టుల్లో ఉండేటువంటి ఆఫీసర్లు మార్చాలా, ఏ ఏ జిల్లాల్లో ఉండేటువంటి ఎస్పీలు మన మాట వినలేదో వాళ్ళని ఏ విధంగా మార్చాలా, అదేవిధంగా ఏ సిఐ మన మాట వినలేదు, ఏ డిఎస్పి మన మాట వినలేదు, ఇటువంటివన్నీ మనం మా మా పార్టీకి సంబంధించినటువంటి ఇట్లుంటాయి. నారా లోకేష్ గారు దేనికో మరి ఈ విధంగా శిక్షణ తరగతులు పెట్టి అంటే మీ పార్టీ కార్యకర్తలు ఏమి సంపాదించుకోకూడదు ఏమయ్యా నారా లోకేష్ గారు? మీ పార్టీలో ఉండేటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎవరు డబ్బు సంపాదించుకోకూడదా? మా అన్న చూడండి ఫ్రీ హ్యాండ్, ఎర్రచందనం తోలుకో, ఇసుక తోలుకో, మైనింగ్ తోలుకో, గ్రావెల్ తోలుకో, నువ్వు ఇంకో రకంగా ఏమన్నా కావాలన్నా చేసుకో, అడిగేవాడు ఉండడు. ఎవడిని అడిగినాడా ట్రాన్స్ఫర్ కొట్టేద్దాం, రేపు మధ్యాహ్నానికి ట్రాన్స్ఫర్ చెప్పి ట్రాన్స్ఫర్ చేయిస్తారు. అది అర్థం కాలా? ఆ నియోజకవర్గానికి సంబంధించినటువంటి శాసనసభ్యులు చెప్పి ట్రాన్స్ఫర్ చేయిస్తారు. నువ్వు రేపు ఉండవు, మా పార్టీ కార్యకర్త ట్రాక్టర్ ఆపినావా, మా పార్టీ కార్యకర్త ఇసుక లోడ్ ఆపినావా, మా పార్టీ కార్యకర్త ఎర్రచందనం బండి ఆపినావా అంటే, ఎర్రచందనం అంటే కొద్దిగా కాస్ట్లీ కాబట్టి నియోజకవర్గంలో ఉండేటువంటి శాసనసభ్యుడు బండి ముందు పోతూ ఉంటే వెనక పక్క ఈ ఎర్రచందనం సినిమా లెవెల్లో జరిగినాయి సార్. మేము అధికారంలో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది, కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయినాడు. ఏ ఒక్కడైనా సరే ఎర్రచందనం తోలుకోగలిగినాడా?
ఏ ఒక్కడైనా ఏ తెలుగుదేశం పార్టీ కార్యకర్త అయినా సరే నేను చెప్తాంది, ఇసుక తోలుకోగలిగినాడా ఫ్రీగా? ఫ్రీగా ఏమన్నా గ్రావెల్ తోలుకోగలిగినాడా? ఏమన్నా బిల్లులు దొంగ బిల్లులు పెట్టి డబ్బు సంపాదించుకోగలిగినాడా? ఎందుకు సార్ కార్యకర్తల్ని సంపాదించుకోనిరు, మీరు సంపాదించుకోరు. ఇప్పుడు కార్యకర్త మా పార్టీలో ఉండేటువంటి వాళ్ళు వార్డు మెంబరు కోట్ల రూపాయలు డూప్లెక్స్ ఇల్లు కట్టారు. వార్డు మెంబరే వార్డు మెంబరు డూప్లెక్స్ ఇల్లు కట్టాడు మూడు నాలుగు కోట్లు పెట్టి. మరి ఇంకా శాసనసభ్యులు, మా శాసనసభ్యులు మా వైసీపీ పార్టీలో ఉన్నప్పుడు, మేము అధికారంలో ఉన్నప్పుడు నూట యాభై ఒక్క మంది ఏ విధంగా డబ్బులు సంపాదించుంటారు? ఆ విధంగా మీరు సంపాదించుకోండిరా, మీరు ఈ విధంగా చెయ్యండిరా అని చెప్పాలా? ఇది ఏందో అంట తరగతి శిక్షణా గదులు పెట్టినా నారా లోకేష్ మంగళగిరి. ఎవడికి కావాలా? ఏం అవసరము? ఏం అవసరం అంట? మా ఆయన ఉంటాడు, ఏనాడైనా సరే కార్యకర్తలను పిలుచుకొని, లేదు ఇంకొకరిని ఇంకొకరిని ఎవరినైనా పిలిచి, ఒరే మీరు ఏం చేస్తున్నారు, మీరు మన పార్టీ మన పాలన ఏ విధంగా ఉండాది, మన గురించి ప్రజలు ఏమనుకుంటున్నారు, ప్రజ మనం ప్రజలకు ఎంత దగ్గరగా ఎంత చేరువగా అవుతున్నాం అని ఏనాడైనా అడుగుంటాడా? అడగవు. మాకేం అవసరము, అధికారంలో ఉన్నామయ్యా మేము, ముఖ్యమంత్రిగా అన్నుండాడు, ఎవడు మనల్ని ఆపేది? ఆపితే మళ్ళీ ఉంటాడు వాడు. ఎవడైనా సరే ఆపితే మళ్ళీ ఉంటాడా? డబ్బులు సంపాదించుకోండి రా స్వామి, మీరు బాగా ఉండండి రా అని చెప్పాల్సింది పోయి మనం కార్యకర్తలకు ఎంత మేరకు చేరువుగా ఉన్నాం, మనం ఎంతవరకు రోడ్లు వేయగలిగినాం, ఎన్ని పరిశ్రమలు తేగలిగినాం, ఎంతమందికి ఉద్యోగ అవకాశాలు కల్పించగలిగినాం, ఎంతవరకు అమరావతి పనులు జరుగుతున్నాయి, ఎంతవరకు పోలవరం, ఎవడికి కావాలి ఇన్ని? ఏం అవసరమో? ఏదో ఆదాయం వచ్చేది ఏదన్నా ఉంటే చూపిండ్రా స్వామి, ఏదన్నా ప్రభుత్వ భూములు ఉన్నాయి తోయండి, తోసి ఫినిషింగ్ వేసి మన బోర్డు వేయండి. అటవీ శాఖకి సంబంధించి ఫారెస్ట్ ల్యాండ్లే దొబ్బేసి మా పెద్దిరెడ్డి ఆడ కట్టినప్పుడు అడవిలో ఇంకేమన్నా సెంటు రెండు సెంట్లు ఏడైనా ప్రభుత్వానికి సంబంధించినటువంటి స్థలాలు ఉంటే వాటిలో ఫెన్సింగ్ వేసుకొని ఆన్లైన్ ఎక్కించుకొని మీరు బ్యాంకుల్లో లోన్లు పెట్టుకొని తెచ్చుకొని అమ్మేసుకోండి రా అని చెప్తారా? ఈ చెప్తావంటే ఆ లోకేష్ ఏం అవసరం ఇది? ఈ ఈ వాళ్ళు ఎంత బాధపడతా ఉంటారు? ఇప్పుడు ఒరే వైసీపీ వాళ్ళు ఆ విధంగా చేశారు, మన పార్టీలో క్రమశిక్షణ కలిగినటువంటి మనం ఇట్టున్నామే, వాళ్ళు చూడు వార్డు మెంబరే ఏడెనిమిది కోట్లు సంపాదించాడు, ఒకడు మూడు నాలుగు కోట్లు పెట్టి ఇల్లు కట్టాడు అనుకోరా మీ పార్టీ వాళ్ళు? సరే, ఏది ఏమైనప్పటికీ మీ పార్టీ సిద్ధాంతాలు మీయి, మా పార్టీ సిద్ధాంతాలు మాయి. కానీ కానీ తెలుగుదేశం పార్టీలో ఉండేటువంటి క్రమశిక్షణ మీ మీరంటారు, మేము మా క్రమశిక్షణ ఏంటంటే క్యాష్, మేము క్యాష్ కొట్టడమే మా క్రమశిక్షణ అని కూడా తెలియజేసుకుంటూ, సరే ఏది ఏమైనప్పటికీ కూడా ఆ లోకేష్ గారు కార్యకర్తల పట్ల ఉండేటువంటి తీరు, మరి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నారా లోకేష్ గారి పైన ఉండేటువంటి తీరు చూస్తే బ్రహ్మాండంగా అనిపిస్తుంది. అంటే మనం యువగళంలోనే చూసాం, మనకుండే కార్యకర్తలు వేరు, మనకుండే ఇది వేరు. సరే, వాళ్ళది ఒక దారి, మనది ఒక దారి అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మనం ఈసారి అధికారంలోకి వచ్చిన తరువాత తప్పకుండా ఇప్పుడు వీళ్ళు ఎవరైతే కూటమి ప్రభుత్వం ఉన్నారో, ఆయన అటవీ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ గారు ఉన్నారో, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో బ్రహ్మాండంగా ఎర్రచందనము, ఇసుక, అక్రమంగా మైనింగు, గ్రావులన్నీ ఎక్కడికక్కడ బంద్ అయిపోయినాయి. మనం ఈసారి ఆ రెండు వేల ముప్పై తొమ్మిదిలో అధికారంలోకి వచ్చితే రావడంలోనే భుజాన్ని కొట్టలేసుకుని అడిగి పోదామని ఇక్కడ ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నమస్కారం.